అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఏడు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ గురువారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కు వదులుకుంటే మనకి విజయనగరం వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగోడి ఏ రంగుకోడి మీద గెలుస్తుందో చూతాను జాముల ప్రకారంగా కూడా ఏరంగోడి ఏ రంగుకోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్స్నోల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్స్నోల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి సో ఇంకా మనం లెజ్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకి ధనిష్ట నక్షత్రం అనేది నడుస్తూ ఉండదు అండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమల వన్య కాకు వచ్చేసరికి ఎర్ర కోడి ఎర్రకోడి మీద విజన్ సాధిస్తుంది అలాగే పసింగల కాకొచ్చేసరికి మనకి పసింగల డాగ కోడి నెమల వన్నె కోడి మీద విజన్సాయిస్తుంది కోడి అనేది నలుపు అనే కోడి అలాగే పసింగల డాగ మీద విజన్సాయిస్తుంది డాగ అనేది పసింగల డాగ మీద విజన్ సాయిస్తుంది ఇవన్నీ మనకి ధనిష్టలో గెలిచేవి ఓడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలడ్ వేసుకుంటారో చూసుకొని వేసుకోండి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకోండి ఎందుకంటే మనకి ఈరోజు మొత్తం ఒకే ఒక నక్షత్రం నడుస్తుంది కాబట్టి దేని మీద ఏది గెలుస్తుందో చూసుకోండి ఇదండి మనకి నక్షత్రం పరంగా అయితే ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు సార్ అయితే ఉండేది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కాకినామలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కాకినామలి పచ్చకాకి గట్టి కాకి నెమ్మలి రసంగి నెమ్మలి మైల నెమ్మలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమ్మలి సేతువ నెమ్మలి డాగ కాకి డాగ నెమలి పింగళ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగళ కోడి నెమలి కోడిపూల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ అలాగే మనకు వచ్చేసరికి కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు కొనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి తొలిజాములో గెలిచేవి ఓడేవి చూపులకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి బింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవి అనేవి ఈ చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వెన్న కాకి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు కానివి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి రెండో జాన్లో మీరు చూసుకోవచ్చు రెండో జాములో ముసుగు వచ్చేసరికి కోడి పింగల వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మూడో జామండి ఇది వచ్చేసరికి మనకి ఉదయం పూట పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది మధ్యాహ్నం పూట దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నెమలి ట్యాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా మనకు వచ్చేసరికి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ ఎర్ర బ్రాసు కాకి డాగ పర్ల ఎర్ర నెమలి ఎర్ర పసింగల్ల నెమలి ఎరుపును మించిన కాకి తొమ్మిది వన్న కాకి కాకి నెమలి నలకట్టు అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్ల మైల కోడి బూడిద రంగు మైల కోడి మైల కోడి కాకి రసంగి తెల్లకక్కరయి కోడి రసంగి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో ఓడిపోతాయండి మూడో జాములో మనకు వచ్చేసరికి ఈ మూడో జాములో మళ్ళీ జోతులను గుర్తుపెట్టుకోండి ముసుగు వచ్చేసరికి మనం కనుక నెమల డ్యాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే అలాగే నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే నెమలి పూల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే నెమలి పింగల గౌండ్ నెమలి గౌడ్ నెమలి నెమలిక్రాయి ఎర్ర నెమల పింగల ఎర్రపోల ఎర్రబొట్ల కక్కరాయి ఇవనేవి ఈ జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి సొద్ద కాకి కోడి కాకి డాగా కో కాకి చూపు డాగ చింతపండు డాగా నల్లబొర రసంగి కోడి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాన్లో చూపులు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి ఇంకా ఇవ్వండి మనకు వచ్చేసరికి నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో కనుక మనం వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి వచ్చేసరికి మనం నెమల పొలం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐదో అండి ఇది వచ్చేసరికి మనకి మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే గనక కోడి డాగ ఎర్రకోడి కక్కరాయి ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ కోడి గీరువ ఎర్రకోడి మైల అలాగే కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమల పింగల కాకి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి మనకు వచ్చేసరికి ఐదో జాన్లో మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మళ్ళీ చదువుతున్నాను గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం వచ్చేసరికి ముసుక్కి కనుక కోడి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది చూపులకు వచ్చేసరికి ఈ సారీ ఈ ఐదో జాన్లో చూపులకు వచ్చేసరికి మనం కోడి చూపు ఉన్న కోళ్ళు వాడుకోండి మీరు వచ్చేసరికి ఐదో జాన్లో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరోజాము దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుగుకి కోడి కాకులు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఈ జాము వచ్చేసరికి మనకి సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం చూపులు గెలిచే చూసుకుంటే కోడి కాకినామలి సొత్త కాకి తొమ్మిది వెన్న కాకి కాకినామలి కోడి కాకిమల నల్లకట్ట అబ్రాసు ఇవన్నీ గెలుస్తాయి చూపులకి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ పసింగల సేతువ పింగల పండుడేగ కోడి రసంగి ఎర్రబొట్ల సేతువ ఇవన్నవి మనకు వచ్చేసరికి ఈ జాన చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి మళ్ళీ జీవితానికి గుర్తుపెట్టుకోండి ఈ ఆరోజాము వచ్చేసరికి మనకి ముసుక్కి కోడి కాకిన కనుక వాడుకుంటే చాలా బాగా ఇది ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఈ జాములో గెలిచేవి ఓడేవి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఈ జాము వచ్చేసరికి మనకి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిపెంగళ నల్లక్రాయి కాకి డాగా సొంత డాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక పసింగల సేతువ కోడి నెమలి గరుడమైల ఎర్రబ్రాసు ఇవనేవి ఈ చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మళ్ళీ చూద్దాను వినండి ఈ జాములో వచ్చేసరికి మనం ముసుక్కి కాగిపోవాల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిపెంగల నల్లకక్కరాయి కాకిడాగ సొద్ద డాగ ఇవనేవిజానలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఈ జాములో పసింగల సేతువ కోడి నెమలి గరుడమైల ఎర్రబ్రాసు ఇవనేవి ఈ ఈజాలో మనకు వచ్చేసరికి చూపులకు ఓడిపోతాయి అండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆఖరిజాము జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరిది ఎనిమిదో జాము ఈ జాము వచ్చేసరికి రాత్రిపూట పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్రబ్రాసు నెమలి శుద్ధ డాగ కాకి నెమలి శుద్ధ నెమలి నెమలిడాగ ఎరుపును మించిన కాకి డాగ కాకి డాగ గట్టి కాకి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఒడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ కోడిమేల కోడి కాకి కాకి పింగల నల్లబొట్ల సేతువ ఇవనేవిజానలో మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఆఖరి జాములో గెలిచేవి ఓడేవి ఎనిమిదో జాంలో ఈ జాంలో మళ్ళీ జోతులను గుర్తుపెట్టుకోండి ముసుక్కి మనం ఎర్రనెమ్మలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళని పడమర దిశగా వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చింది అలా కాకుండా మనం తూర్పు నుంచి వదులుకుంటే మన కోళ్ళకి అనేది వచ్చిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది ఈ వీడియోలో నేను చెప్పినట్టుగానే దిక్కు చెప్పాను నక్షత్ర పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా గెలిచే కూడా చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి గ్రూపుల్లో కూడా షేర్ చేయించి మన అయితే సబ్స్క్రైబ్ అనేది చేయండి మన కోళ్ళ మిత్రులందరి చేత మన అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మనం వచ్చి మరి మన ఛానల్కి